తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీడీ కార్మికులందరికీ ఎలాంటి షరతులు లేకుండా 4016 రూపాయల జీవన భృతి చెల్లించాలని బీఎల్టీయూ బీడీ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు సిద్ధిరామ్ అన్నారు. 2014 కటాఫ్ తేదీని తొలగించి బీడీ కార్మికులందరికీ జీవన భృతి ఇవ్వాలని అన్నారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల ప్రకారం బీడీ కార్మికులందరికీ 4016 రూపాయల జీవన భృతి వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. పీఎఫ్ కలిగిన బీడీ కార్మికులందరికీ జీవన భృతి చెల్లించాలని డిమాండ్ చేశారు. జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండ్ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు భారీ ర్యాలీగా తరలివచ్చి కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చౌక్ వద్ద ధర్నా నిర్వహించారు.
మళ్ళీ ఎలాంటి యాక్షన్ లేకుండా 4016 పెన్షన్, మళ్ళీ ఎలాంటి యాక్షన్ లేకుండా 4016 పెన్షన్,
ఎలాంటి షరతులు లేకుండా 4016 రూపాయల జీవనభృతి.
చేసేటువంటి బీడీ కార్మికులకు, ప్యాకర్లకు, బట్టి చాటన్ చేసే వాళ్ళందరికీ ఎలాంటి షరతులు లేకుండా 4016 రూపాయల జీవనభృతి తక్షణమే అమలు చేయాలని, 2014 ఫిబ్రవరి 28 తారీఖు కటాఫ్ డేట్ తొలగించాలని మా తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బీఎల్టీగా డిమాండ్ చేస్తున్నాము. ఇప్పటికే కామారెడ్డి జిల్లాలో బీపేట, బిక్కనూరు, మాచారెడ్డి తదితర మండలాల్లో దాదాపు 15 మండలాల్లో ఆందోళన చేసి వాళ్ళ కామారెడ్డి కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడి చేయడానికి వాళ్ళ ఆందోళనకు పిలుపునివ్వడం జరిగింది. వేలాది మంది కార్మికులు పాల్గొన్నారు. ఇప్పటికైనా అసెంబ్లీ సమావేశాలలో తక్షణమే 4016 రూపాయల జీవనభృతి రేవంత్ రెడ్డి సర్కారు అసెంబ్లీ సమావేశాలలో ప్రకటించాలా. లేని ఎడల అసెంబ్లీకైనా ముట్టడి చేయడానికి, కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల ఇండ్లు ముట్టడి చేయడానికైనా బీడీ కార్మికులు వెనుకాడరు. మరి కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి కామారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారు ఇప్పటికైనా గుళ్ళు గోపురాల మీద ఉన్నటువంటి సోయి, కార్మికుల మీద, ప్రజల మీద సోయి తెచ్చుకొని ఇచ్చిన వాగ్దానము అసెంబ్లీలో మాట్లాడేటట్టు చేయాలా. మరి పోచారం శ్రీనివాసరెడ్డి కానీ, ఎల్లారెడ్డి జూకల్ ఎమ్మెల్యే కానీ, ఇక్కడ మా బీడీ కార్మికుల ఓట్లతోటే ఈ నలుగురు ఎమ్మెల్యేలు గెలిచారు. తెలంగాణ రాష్ట్రంలో 42 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. ఒకవేళ ఈ అసెంబ్లీ సమావేశాలలో బీడీ కార్మికుల జీవనభృతి అమలు చేయకపోతే ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి నూకలు చెల్తాయనేది తెలియజేస్తున్నాం. తక్షణమే జీవనభృతిని అమలు చేయాలి, లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేస్తూ జై భీమ్ లాల్ శ్రమతో ముగిస్తున్నాం.